హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి saturdayvlog అండి. సాటర్డే రోజు మేము ఒక ఫారెస్ట్లో ఉన్న టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్లో ఎలా ఎంజాయ్ చేసాము, వాటర్ ఫాల్స్, అక్కడ ఉన్న ప్రకృతి అందాలను ఇవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ ఆల్రెడీ చూపించేశాను. ప్రకాశం డిస్టిక్ గిద్దలూరు మండలం పుల్లల చెరువు గ్రామం దగ్గర శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఈ టెంపుల్ని మీకు నేను ఈరోజు ఈ వీడియోలో పరిచయం చేస్తాను. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది ఈ టెంపుల్ గురించి. నల్లమల ఫారెస్ట్లో ఉంటుందండి ఈ టెంపుల్ అనేది. ఇది వచ్చేసి ఎంట్రన్స్, చుట్టూ అడవి, ఎత్తైన కొండలు. చూడండి ఎంత బాగుంటుందో ప్రకృతి అనేది. వాటర్ ఫాల్స్ పడుతూ ఉంటాయి, నీళ్ళన్నీ పోతూ ఉంటాయి రోడ్డమ్మటి. సాటర్డే రోజు అక్కడ చాలా బాగా పూజలు చేస్తారండి. రంగస్వామి, వెంకటేశ్వర స్వామి వాళ్ళ తమ్ముడు రంగస్వామి. ఇక్కడ ఉండే ప్రజలందరికీ ఇంటికి ఇలవేల్పతను, ఆ దేవుడు అనేది ఇంటికి ఇలవేల్పు. ఇక్కడ వచ్చేసి రోడ్ అండి, వెహికల్స్ అన్నీ పోతాయి, ఏ వెహికల్స్ అయినా పోతాయి. ఒక్క శనివారం మాత్రమే అక్కడ టెంపుల్ ఓపెనింగ్ ఉంటుంది. ఇక్కడ నేనండి, ఇక్కడ వెనకాల వాటర్ ఫాల్స్ పడుతున్నాయి కదా, చాలా చాలా బాగుంటుందండి ఈ వాతావరణం అనేది. ఎంత ఎండల కాలమైనా కూడా అక్కడ వాటర్ ఫాల్స్ పడుతూనే ఉంటాయి. ఎక్కడి నుంచి పడుతున్నాయి కూడా ఎవరు ఇంతవరకు కనుక్కోలేరు. చాలా చాలా బాగుంటుందండి. అక్కడ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో కూడా చాలామంది మొక్కుబడులు అన్నీ అక్కడ నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి కింద అండి, పైన కొండ మీద స్వామి ఉంటారు, కింద ముక్కుబడులు చేసేవాళ్ళు కింద ఇక్కడ ఓపెన్ ప్లేస్లో చెట్ల కింద ప్రసాదం అనేది వండుకోవాలి. అక్కడ నీళ్ళు ఉంటాయి కదా, ఆ గుండంలో మునిగి తలస్నానం చేసి దేవుడికి ప్రసాదాలు అనేది ఇక్కడ వండుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను ఫొటోస్ అనేది. మేము శనివారం వెళ్ళాము చూడడానికి. మాకు ఇక్కడ 30 కిలోమీటర్స్ వస్తుంది. గిద్దలూరు నుంచి 20 కిలోమీటర్స్ వస్తుంది. ఇంకొక రోడ్లో రెండు దారులు ఉన్నాయి. ఒక రోడ్డు వచ్చేసి 10 కిలోమీటర్లు, ఇంకో రోడ్డు వచ్చేసి 20 కిలోమీటర్స్. చాలా బాగుంటుందండి. ఒక్క శనివారం మాత్రమే ఇక్కడ అలా ఉంటుంది, మిగతా ఎప్పుడు పోనివ్వరండి గుడి దగ్గరికి. ఎందుకంటే బాగా ఫారెస్ట్ అనమాట, లోపలికి ఉంటుంది గుడి అనేది. చూడండి, ఈ వాటరు చుట్టూ అందరు ఇలా వండుకొని ప్రసాదాలు అనేది తీసుకెళ్తారు స్వామివారికి. చాలా నిష్టగా వెళ్ళాలండి. ఏమైనా డేట్ అయినా, అలాగే ఎవరైనా చనిపోయిన వాళ్ళు అంటున్నా అలా వెళ్తే మాత్రము అక్కడ ఈగలు ఉంటాయండి, తేనెపారి ఈగలు. అవి ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాయి, స్వామివారి దగ్గరికి దర్శనానికి పోనీయవు. ఇక్కడ వాటర్ వచ్చేసి అవతల లక్ష్మీదేవి ఉంటుందండి, వెళ్తున్నారు కదా, ఆ వెళ్ళే గుహలో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ నీళ్లు దాటుకొని వెళ్ళాలి అక్కడికి.
సాక్షాత్ లక్ష్మీదేవి అక్కడ వెలిసిందని చెప్తారు. ఈ నీళ్లు దాటుకొని అక్కడికి వెళ్ళి అమ్మవారిని అందరూ ఎంత కష్టమైనా సరే అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. నేను కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాను ఆ నీళ్ళల్లోనే వెళ్ళి. పిల్లలకి చాలా బాగా ఎంజాయ్మెంట్ అండి. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో స్కూళ్ళు లేవు కాబట్టి పిల్లలు ఇలా వెళ్ళి బాగా సాటర్డే సాటర్డే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇది ఓన్లీ కింద ప్లేస్ అండి, కొండ మీదకి ఇంకా వెళ్ళలేదు. కొండ మీద ఇంకా చాలా బాగుంటుంది స్వామి దగ్గర. ఆ కొండ మీది ఆ పరిసరాలని నేను నెక్స్ట్ వీడియో వస్తుంది, అప్పుడు దాంట్లో చూడొచ్చు. ఓన్లీ కింది వరకే ఇది. చూడండి ఎంత బాగుందో చుట్టూ ప్రకృతి అంతా చాలా బాగుంటుందండి చూడడానికి. గిద్దలూరు నుంచి కంభం నుంచి బస్సులు ఉంటాయి, వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి నాగుపామండి. నాగదేవతకి ఇక్కడ సపరేట్ పూజలు చేస్తారు. పెళ్ళి కాని వాళ్ళు, లేదంటే నాగదోషం ఉన్నవాళ్ళు, అలాగే కుజదోషం ఉన్నవాళ్ళు, ఇంకా వచ్చేసి పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడ ఈ పుట్ట దగ్గర పూజలు చేసి అక్కడ పిండి దీపం కనిపిస్తుంది కదా, ఆ దీపం వెలిగించినట్టయితే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయని ఇక్కడ ఉండే అతను చెప్పాడు. ఇక్కడ స్వామివారు వచ్చేసి అక్కడ ఉండే ప్రజలే అండి ఇక్కడ స్వామివారిగా పూజలు చేస్తూ ఉంటారు. చూడడానికి చాలా బాగుంటుందండి ఈ వాతావరణం అనేది, చాలా న్యాచురల్గా ఉంటుంది. చూడండి వాటర్ ఫాల్స్ ఎంత పైనుంచి పడుతుంటాయో, కోతులు అనేది ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఎంత ఎండలు ఉన్నా కూడా ఇక్కడ వాటర్ అనేది ఉంటుంది. చాలామందికి ఇంకా ఈ గుడి గురించి తెలియదండి, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. చుట్టూ కొండలు ఉంటాయండి, చూడండి ఎంత బాగుందో అసలు చూడడానికి. ఈ వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది, ప్రకృతి చాలా బాగుంటుంది. ఇక్కడ మెట్టు మెట్టుకు పూజ చేసి కూడా దీపం వెలిగించి చేశామంటే కార్తీక మాసంలో చాలా మంచి జరుగుతుందని ఒక నమ్మకము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు పసుపు బట్టలతోనే ఇక్కడికి వచ్చి ముక్కుబడులు అనేది చెల్లించుకుంటారు. అలాగే ఇంటి దేవుడు కాబట్టి చాలామంది పుట్టెంట్రుకలు కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఆ గుండంలో మునిగి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, రంగస్వామివారిని. చాలా మహిమగల దేవుడు అండి. ఎవరైనా సరే దొంగతనాలు చేసినా, వస్తువులు పోయినాయని మనము వాళ్ళ మీద నమ్మకము ఉండి అలా ఉన్నప్పుడు అక్కడికి తీసుకెళ్ళి వెళ్తే ఈగలు అనేది వాళ్ళ మీద పట్టేస్తాయండి. దొంగ ఎవరైనా తేల్చుకోవచ్చు. పూర్వకాలము ఇదే పద్ధతి పాటించే వాళ్ళంట. చూడండి ఎంత బాగుందో ఆ వాటర్ ఫాల్స్ అనేది. అక్కడికి అసలు పోనివ్వరండి దగ్గరికి, చాలా చాలా లోతు ఉంటుందంట. మొసళ్ళు కూడా అందులో ఉన్నాయని చెప్తుంటారు. ఇంతకు ముందైతే వెళ్ళే వాళ్ళము ఆ దగ్గరికి, ఇప్పుడైతే అసలు వెళ్ళనీయట్లేదు, వర్షాలు ఎక్కువ పోనివ్వట్లేదు దగ్గరికి. చాలా బాగుంటుందండి, పిల్లలు ఎంజాయ్మెంట్ చాలా బాగా చేస్తారు.
ఇది వచ్చేసి ఆ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళే రోడ్ అండి ఆ టెంపుల్ దగ్గరికి. నెక్స్ట్ ఆ గుడిమెట్లు, ఆ టెంపుల్ ఏరియా అంతా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఓన్లీ కింది వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇది శ్రీ నెమిలిగుండ్ల రంగస్వామి దేవస్థానము. దేవుడు పైన ఉంటాడండి. స్టెప్స్ అవన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓన్లీ ఎంట్రన్స్, అక్కడ కింద ఉండే పరిసరాలు ఇవి మాత్రమే మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.